పుల్వామా ఉగ్రదాడి ఘటన తర్వాత పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్స్ చేసిన భారత్ ఇప్పుడు పహల్గాం ఘటన తర్వాత ఫైనాన్షియల్ స్ట్రైక్స్ కు ప్రణాళికలు రచిస్తోంది. ఎఫ్ఏటీఎఫ్ గ్రే లిస్టులోకి మళ్లీ పాకిస్తాన్ను తీసుకువచ్చేలా చేయడం అందులో ఒకటి కాగా, పాకిస్తాన్కు సహాయ ప్యాకేజీ ప్రకటించిన అంతర్జాతీయ ద్రవ్యనిధిపై ఒత్తిడి పెంచడం మరొకటి. ఈ రెండింటిలో భారత్ విజయం సాధిస్తే అది పాకిస్తాన్కు శరాఘాతమే అవుతుంది. తద్వారా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకు పాకిస్తాన్ నుంచి నిధులు అందకుండా కొంతమేర అడ్డుకట్ట వేయవచ్చు.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్ ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే లక్ష్యంగా భారత్ అడుగులు వేస్తోంది. ఆ మేరకు రెండు ఫైనాన్షియల్ స్ట్రైక్స్ కు ప్రణాళికలు రచిస్తోంది. వాటిలో భాగంగా Financial Action Task Force grey లిస్టులోకి పాకిస్తాన్ను మళ్లీ తీసుకువచ్చేలా భారత్ ప్రయత్నించే అవకాశాలున్నాయి. ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కు అందే ఏడు బిలియన్ డాలర్ల సాయంపైనా భారత్ ఆందోళనలు వ్యక్తం చేయనుంది. ఈ రెండింటిలో భారత్ విజయం సాధిస్తే ఇప్పటికే ఆర్థికంగా చతికిలబడిన పాక్కు అది శరాఘాతమే అవుతుంది. అక్రమ మార్గాల్లో వచ్చే నగదు చీకటి కార్యకలాపాలకు, ఉగ్రవాదానికి ఊతమిస్తాయి. చాలా వెనకబడిన దేశాలు, అవినీతి పెరిగిపోయిన దేశాల్లో బ్యాంకింగ్, ఆర్థిక వ్యవస్థలు వీటికి ఊతమిచ్చే విధంగా ఉంటాయి. ఇటువంటి పనులను నిరోధించడానికి ఆర్థిక చర్యల కార్యదళాన్ని ఏర్పాటు చేశారు. ప్యారిస్ కేంద్రంగా జీ సెవెన్ దేశాలు, ఐరోపా కమిషన్ కలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దీనిని ప్రారంభించాయి. ప్రపంచవ్యాప్తంగా ఉగ్ర కార్యకలాపాలకు నిధులు వెళ్లకుండా ఇవి కొన్ని నిబంధనలు ప్రవేశపెట్టాయి. రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ను ఎఫ్ఏటీఎఫ్ గ్రే లిస్టులో చేర్చారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఆ జాబితా నుంచి తొలగించారు. గ్రే లిస్టులో పాక్ను మళ్లీ చేరిస్తే ఆ దేశానికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రాకతో పాటు మూలధన ప్రవాహాలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. దీని ద్వారా పాకిస్తాన్ నుంచి జమ్మూ కాశ్మీర్లోకి కొంతమేరకు అక్రమ నిధుల ప్రవాహాన్ని భారత్ అడ్డుకోవచ్చు. ఎఫ్ఏటీఎఫ్ అనుమానాస్పద దేశాల జాబితా గ్రే లిస్టులో ఉండటం ఇస్లామాబాద్కు కొత్తేమీ కాదు. అయితే నిషేధిత జాబితా బ్లాక్ లిస్టులో ప్రవేశిస్తే పాకిస్తాన్కు విదేశీ పెట్టుబడులు రావడం గగనంగా మారుతుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి వచ్చే రుణాలు కష్టతరం కానున్నాయి. ఎఫ్ఏటీఎఫ్లో పాకిస్తాన్ను గ్రే లిస్టులోకి తీసుకురావడానికి భారత్కు ఇతర సభ్యదేశాల మద్దతు అవసరం. ఎఫ్ఏటీఎఫ్లో నలభై సభ్యదేశాలు ఉన్నాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత U K, U S, France, Germany, Australia, European Commission, Saudi Arabia, U A E వంటి ఇరవై మూడు ఎఫ్ఏటీఎఫ్ సభ్యదేశాల నుంచి భారత్కు మద్దతు లభించింది. పాకిస్తాన్ ఎఫ్ఏటీఎఫ్ సభ్యదేశం కాదు, కానీ Asia Pacific Group on Money లాండరింగ్లో సభ్యదేశంగా ఉంది. భారత్కు ఎఫ్ఏటీఎఫ్, ఏపీజీ రెండింటిలోనూ సభ్యత్వం ఉంది.
ఆర్థికంగా దివాలా తీసి అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ రుణం కోసం పాకిస్తాన్ దేహీ అంటోంది. నిత్యావసరాలతో పాటు అన్ని వస్తువుల ధరలు పెరిగి పాక్ ప్రజలు సతమతమవుతున్నారు. ఆర్థిక అస్థిరతకు తోడు రాజకీయంగా కూడా కల్లోల పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాలకు పాకిస్తాన్ నిధులు దుర్వినియోగం చేస్తోందని ఆరోపిస్తూ అంతర్జాతీయ ద్రవ్యనిధి ప్రకటించిన ఏడు బిలియన్ డాలర్ల సహాయ ప్యాకేజీపై భారతదేశం అభ్యంతరాలను లేవనెత్తనుందని భావిస్తున్నారు. పాకిస్తాన్ ఈ నిధులను ఉగ్రవాద కార్యకలాపాలకు మళ్లిస్తోందని, దాడులకు ఉపయోగిస్తోందని భారత్ ఆరోపిస్తోంది. ఈ అంశాన్ని ఈ నెలలో జరిగే ఐఎంఎఫ్ బోర్డు సమావేశంలో భారత్ లేవనెత్తే అవకాశం ఉంది. మూడేళ్ల కాలానికి ప్యాకేజీ కోసం గత ఏడాది జులైలో ఐఎంఎఫ్, పాక్ల మధ్య ఒప్పందం ఖరారైంది. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ నిధులను నిలిపివేస్తే అది దాయాదికి పెద్ద ఎదురుదెబ్బే అవుతుంది.